Supreme Court ఆగ్రహంతో దిగొచ్చిన మంత్రి విజయ్ షా మరోసారి కల్నల్ సోఫియా ఖురేషీకి క్షమాపణలు. ఎవరిని కించపరచాలనే ఉద్దేశం లేదని కామెంట్స్. విజయ్ షాపై ఇప్పటికే మధ్యప్రదేశ్లో ఎఫ్ఐఆర్. విచారణకు ముగ్గురు ఐపీఎస్లతో ప్రత్యేక బృందం. సారీ సారీ అంటున్నారు మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా. ఏ మతాన్ని కించపరచాలనే ఉద్దేశమే లేదంటున్నారు. నోరు జారి విమర్శల పాలయ్యాక తప్పును సరిదిద్దుకునే పనిలో పడ్డారు విజయ్ షా. అందులో భాగంగానే ఇప్పటికీ కల్నల్ సోఫియా ఖురేషీ క్షమాపణలు చెప్పారు. తాజాగా మరోసారి ఖురేషీకి సారీ చెప్పారు. అటు సుప్రీంకోర్టు కూడా చీవాట్లు పెట్టింది. మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా కల్నల్ సోఫియా ఖురేషీకి మరోసారి క్షమాపణలు చెప్పారు. భాషాపరమైన తప్పిదమే తప్ప ఏ మతాన్ని కించపరచాలనే ఉద్దేశం లేదన్నారు. గతంలో విజయ్ షా సారీ చెప్పారు. దీనిపై సుప్రీం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. క్షమాపణలు ఎక్కడా ఎలా చెప్పారు? క్షమాపణ చెప్పే విషయంలో అర్థం ఉండాలంటూ చీవాట్లు పెట్టింది. కొన్నిసార్లు న్యాయ విచారణను తప్పించుకునేందుకు కొందరు వ్యక్తులు మర్యాదపూర్వకంగా మాట్లాడినట్లు నటిస్తారని మండిపడింది. ఏదో న్యాయస్థానం అడిగింది కాబట్టి చెబుతున్నట్లుగా ఉందంటూ విజయ్ షాను మందలించింది. మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పడానికి మీకున్న అభ్యంతరం ఏమిటి అని ధర్మాసనం ప్రశ్నల వర్షం కురిపించింది. సోఫియా ఖురేషీకి సారీ చెబుతూ తాజాగా వీడియోను రిలీజ్ చేశారు. దేశంపై అపారమైన ప్రేమ, భారత ఆర్మీపై అచంచలమైన గౌరవం ఉందన్నారు. తన వ్యాఖ్యలు ఓ సామాజిక వర్గాన్ని, మతాన్ని, దేశ ప్రజలందరినీ బాధించాయంటూ చెప్పుకొచ్చింది. అది భాషాపరంగా తాను చేసిన తప్పన్న విజయ్ షా చేసిన వ్యాఖ్యలపై మనస్ఫూర్తిగా చింతిస్తున్నట్లు వెల్లడించారు. దేశ ప్రజలకు, భారత ఆర్మీకి, సోదరి కల్నల్ సోఫియాకు చేతులు జోడించి క్షమాపణ చెబుతున్నా అంటూ వీడియో రిలీజ్ చేశారు. ఆపరేషన్ సింధూర్ వివరాలను వెల్లడించిన కల్నల్ సోఫియా ఖురేషీపై విజయ్ షా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదుల సోదరితో సోఫియా ఖురేషీని పోల్చారు. దీనిపై దేశవ్యాప్తంగా దుమారం రేపింది. బీజేపీ అధిష్టానం కూడా విజయ్ షాను మందలించింది. మంత్రి వంటి గౌరవప్రదమైన పదవిలో ఉండి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వాటిని సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తక్షణమే విచారణ చేపట్టాలని మంత్రి తరఫు న్యాయవాది సీజేఐ జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనాన్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మంత్రి వ్యాఖ్యలపై జస్టిస్ గవాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఏంటని నిలదీశారు. సోఫియా ఖురేషీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా కేసు విచారణకు ముగ్గురు సభ్యులతో కూడిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ బృందంలో Sagar range I G Pramod Varma, భోపాల్ ఎస్సీఎఫ్ డీఐజీ కళ్యాణ్ చక్రవర్తి, దిందోరి జిల్లా ఎస్పీ వాకిని సింగ్ ను సభ్యులుగా నియమించింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన తొలి నివేదిక సమర్పించాలని సుప్రీంకోర్టు చెప్పింది. ప్రస్తుతానికి అరెస్ట్ నుంచి మినహాయింపు కలిగించిన ధర్మాసనం విచారణకు సహకరించాలని మంత్రిని ఆదేశించింది.